మినియేచర్ టెంపుల్ మినియేచర్ కూడా పెట్టారండి. ఇంకో వీడియోలో నీట్గా చూపించాను. చూడండి, గోపురం అయితే ఎంత బాగా కనిపిస్తుందో, మంచి బంగారం లాగా తళతళ మెరిసిపోతూ ఉందండి. ఇది మ్యూజియంకి వెళ్ళే దారన్నమాట. నేను చెప్పాను కదా, చాలా బాగుంది మ్యూజియము. అక్కడ ఉండేవన్నీ ఒక్కొక్కటి చదవాలంటే ఒక్క రోజు మొత్తం పడుతుందండి, అంత పెద్దగా ఉందన్నమాట. కొటేషన్స్ బాగున్నాయండి. అంటే రామాయణం, మహాభారతం మన జీవనంలో ఎలా అలవడించుకోవాలి, ఎలా దిద్దుకోవాలి అనేది చాలా బాగా చూపించారనమాట. ఎవరైనా డొనేషన్స్ ఇచ్చేదైతే అక్కడ ఇవ్వాలన్నమాట. డొనేషన్స్ ఇచ్చేవాళ్ళు అక్కడ ఇవ్వాలన్నమాట. ఇది తులాభార మంటపం అండి. తులాభారం కావాలంటే చేయించుకోవచ్చు. చూడండి, ರಾಘವೇಂದ್ರ ತೀರ್ಥರಿಂದ ಪೂಜಿತವಾದ ಸಂತಾನ ಗೋಪಾಲಕೃಷ್ಣ ದೇವರು. ಶ್ರೀರಾಯರು ಉಡುಪಿಯಲ್ಲಿ ಚಂದ್ರಿಕಾ ಗ್ರಂಥಕ್ಕೆ ಪ್ರಕಾಶ ಎಂಬ ವ್ಯಾಖ್ಯಾನವನ್ನು ರಚಿಸಿದ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಸುವರ್ಣಮಯವಾದ ಈ ಪ್ರತಿಮೆಯನ್ನು ತಾವೇ ನಿರ್ಮಾಣ ಮಾಡಿ ಶ್ರೀಕೃಷ್ಣನ ಸನ್ನಿಧಾನದಲ್ಲಿ ಪೂಜಿಸಿ ತಂದ ಪ್ರತಿಮೆ. ಶ್ರೀರಾಯರ ಮಠದ ಸಂಸ್ಥಾನ ಪೂಜಾ ಸಂದರ್ಭದಲ್ಲಿ ಇಂದಿಗೂ ಈ ಪ್ರತಿಮೆಯನ್ನು ಭಕ್ತರು ಕಾಣಬಹುದು. చూడండి, ఇదంతా గోల్డ్ కవరింగ్ అయ్యిందండి. టూ సైడ్స్ ఏమో అయ్యింది గోల్డ్ కవరింగ్, ఇంకో 2 సైడ్స్ అవ్వలేదన్నమాట. భక్తులు ఈ డొనేషన్స్ ఇస్తూ ఉండగా, భక్తులు డొనేషన్స్ ఇచ్చింది ఇస్తుండగా కొంచెం కొంచెం చేసుకుంటూ వస్తున్నారనమాట. చాలా బాగా కనిపిస్తుంది ఇప్పుడైతే. ఆ పైన దశావతారాలు ఉన్నాయండి. మత్స్య, కూర్మ, వరాహ, వామన, నారసింహ, రామ, పరశురామ, రామ, కృష్ణ, బౌద్ధ, కల్కి అంటారు. ఇంకో చోట ఇంకోలాగా చెప్తారండి. నాకైతే దశావతారాలు ఇది తెలుసు అన్నమాట. ఇంకోలా కూడా చెప్తారు, అది అంతగా తెలీదు. తెలిసింది నేను చెప్పాను అంతే. 10 దశావతారాలు అంటే 10 కదా, ఆ 10 ఇవి అన్నమాట. చూడండి, ఈరోజు రథోత్సవం ఉందన్నమాట.
ఒక రౌండ్ పూరా వస్తున్నానండి మీకు చూపించాలని. ఒక్క ప్రదక్షిణం పూరా వస్తున్నాను చూడండి. చూడండి, ప్రవచనం ఇక్కడ జరుగుతూ ఉంది. ఎంతమంది కూర్చున్నారో చూడండి.
ಶ್ರೀಕೃಷ್ಣ ಸಮಾಧಾನ ಶ್ರೀಕೃಷ್ಣ ವೇಷ ಸ್ಪರ್ಧೆ ಯಾರ್ಯಾರು
చూడండి, కృష్ణుణ్ణి వెండి సింహాసనం మీద కూర్చోపెట్టారు.
ಭಾಗಿಯಾಗಿದ್ದಾರೆ?
చాలా బాగుందన్నమాట.
ಅಲ್ಲ, ಯಾರ್ಯಾರು
నిన్న గోకులాష్టమి కాబట్టి కృష్ణుడి వేషధార వేయించారండి పిల్లలకి. ఈరోజు ప్రైజెస్ ఇస్తున్నారు వాళ్ళకి. చూడండి,
ನಿನ್ನೆ ಯಾರ್ಯಾರು ಹಾಕಿದ್ದಾರೆ ಶ್ರೀಕೃಷ್ಣ ವೇಷ ಸ್ಪರ್ಧೆಗೆ ಬರಬೇಕು.
చిన్ని కృష్ణుడు ఒక్కడు అలా అక్కడ ఉన్నాడు చూడండి.
ಬುದ್ಧಿ ಆ 7 ತಿಂಗಳ ಮಗು ಬುದ್ಧಿ, 7 ತಿಂಗಳು ಆಶೀರ್ವಾದ ಮಾಡಬೇಕು. ಅವಳಿ ಜವಳಿ.
చూడండి, ఇక్కడ ఉన్న వాళ్ళందరూ బ్రాహ్మణులే. వాళ్ళ పిల్లలకి చిన్నప్పటి నుంచే ఎంత బాగా సంస్కారం నేర్పిస్తారండి. అదిగోండి, చిన్న బాబుకి వేశారనమాట.
ಭಾಷಣ ಸ್ಪರ್ಧೆಯಲ್ಲಿ ಮೊದಲಿಗೆ ಸೀನಿಯರ್ಸ್ ವಾಗೀಶ.
చిన్న బాబు.
ವಾಗೀಶ ಮೊದಲನೇ ಬಹುಮಾನ, ವಾದಿರಾಜ ಮೊದಲನೇ ಬಹುಮಾನ.
ముందరకు వచ్చాడమ్మా.
ಭಾಷಣ ಸ್ಪರ್ಧೆ ವಾಗೀಶ ಮೊದಲನೇ ಬಹುಮಾನ, ವಾದಿರಾಜ ಮೊದಲನೇ ಬಹುಮಾನ.
ఒక్క పూర ప్రదక్షిణం వచ్చేసానండి.
ಎರಡನೇ ಬಹುಮಾನ ಓಂಕಾರ ಮತ್ತು ಓಂಕಾರ.
చాలా బాగుందన్నమాట.
ಎರಡನೇ ಬಹುಮಾನ ಓಂಕಾರ, ಓಂಕಾರ. ಮೂರನೇ ಬಹುಮಾನ ನಾಗೇಂದ್ರ, ಮೂರನೇ ಬಹುಮಾನ ನಾಗೇಂದ್ರ.
ప్రశాంతత దొరకాలంటే ఇక్కడొచ్చి కాసేపు కూర్చుంటే చాలండి, ప్రశాంతత దొరికిపోతుంది.
ಭಾಷಣ ಸ್ಪರ್ಧೆ ಎರಡನೇ ಬಹುಮಾನ
అంత బాగుంటుందన్నమాట.
ಭಾಷಣ ಸ್ಪರ್ಧೆ ಮೊದಲನೇ ಬಹುಮಾನ
ఎంత ప్రశాంతంగా ఉందో
ಎರಡನೇ ಬಹುಮಾನ ಎರಡನೇ ಬಹುಮಾನ
చూడండి. ముస్లిమ్స్ కూడా వచ్చారు. నేను అసలు చూడలేదండి, ఈరోజే చూస్తున్నా.
ಮೂರನೇ ಬಹುಮಾನ.
ఇక్కడ షాప్ ఉందండి, బాగా దొరుకుతాయి, కానీ ఎక్కువ అండి రేట్స్ మాత్రం చాలా ఎక్కువ. క్వాలిటీ బాగానే ఉంటుందిలేండి, కానీ రేట్స్ అయితే భలే ఎక్కువ అండి. అది టెంపుల్ షాప్ అనే అనో కాదో తెలీదు. మళ్ళీ సాఫ్ట్గా మాట్లాడరండి, కోపంగా మాట్లాడతారు. అదే అంత నచ్చలేదన్నమాట. మళ్ళీ చూపించరు, ఏదన్నా అడిగితే చూపించడానికి కూడా కసురుకుంటూ ఉంటారు. అది అంతగా ఇష్టం అవ్వదు కదండి. ఎందుకు అలా కసురుకుంటారో అర్థం కాదు. ఒక్క రౌండ్ వచ్చేసాలేండి. ఎక్కడ ముందు ಎಲ್ಲಿ ನಮ್ಮನೆಯವರು ಎಲ್ಲಿ ಕೂತಿದಾರ ಅವರು? ನೋಡ್ಲಿಲ್ವಾ? మామ ఎక్కడో కూర్చోండ్రి కదా గొత్కాలే.
ಎರಡನೇ ಬಹುಮಾನ ಪ್ರಸನ್ನ ಶ್ರೀವತ್ಸ. ಪ್ರಸನ್ನ ಶ್ರೀವತ್ಸ.
లక్ష్మి ఉందండి ద్వారం మీద, ద్వారలక్ష్మి అనుకుంటా, అదిగో
ಮೂರನೇ ಬಹುಮಾನ ಅನಿರುದ್ಧ ಗಂಗಾಧರ.
ద్వారలక్ష్మి అనుకుంటాను.
ರಂಗೋಲಿ ಸ್ಪರ್ಧೆ. ರಂಗೋಲಿ ಸ್ಪರ್ಧೆ ಮೊದಲನೇ ಬಹುಮಾನ ಗೋವಿಂದ. ಎರಡನೇ ಬಹುಮಾನ ಸಂಹಿತ್. ಎರಡನೇ ಬಹುಮಾನ ಸಂಹಿತ್. ಮೂರನೇ ಬಹುಮಾನ ಶ್ರೀಕೃತಿ.
గిఫ్ట్స్ ఇస్తున్నారండి పిల్లలకి.
ಮೂರನೇ ಬಹುಮಾನ ಶ್ರೀಕೃತಿ.
నిన్న కాంపిటీషన్ ఉండింది గోకులాష్టమి కోసం, కృష్ణ జన్మాష్టమి కోసం. పిల్లలకి కృష్ణ వేషధారలో వేశారనమాట.
ಆಮೇಲೆ ಹಾಡಿನ ಸ್ಪರ್ಧೆ ಸೀನಿಯರ್. ಸೀನಿಯರ್ ಹಾಡಿನ ಸ್ಪರ್ಧೆ ಸುದೀಪ್ತಿ ಮೊದಲು, ವಾಗೀಶ ಮೊದಲನೇ ಬಹುಮಾನ.
దాంట్లో స్పీచ్ మొత్తం ఉండింది.
ಹಾಡಿನ ಸ್ಪರ್ಧೆ ವಾಗೀಶ ಮೊದಲನೇ ಬಹುಮಾನ.
వాళ్ళకంతా ప్రైజెస్ ఇస్తున్నారనమాట.
ಎರಡನೇ ಬಹುಮಾನ ಸುದೀಪ್ತಿ. ಎರಡನೇ ಬಹುಮಾನ ಸುದೀಪ್ತಿ.
మా ఆయన్ని వెతుకుతున్నా, ఎక్కడున్నారో అస్సలు తెలీదు. ఇక్కడ కూర్చున్నారనమాట అప్పుడే. ఇప్పుడు చూస్తే అస్సలు ఎక్కడ వెళ్ళరులేండి, ఎందుకంటే ఈ టెంపుల్.